హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో వచ్చేసరికి AP EAMCET 2025కి సంబంధించి మనకి నార్మలైజేషన్లో మార్కులు అయితే ఇంక్రీజ్ అయితే కాబోతున్నాయండి. అయితే ఈ నార్మలైజేషన్లో చూసుకున్నట్లయితే మనకి ఒక 5 షిఫ్ట్ వరకు అయితే మాత్రం మనకి వచ్చిన డేటా ప్రకారంగా మార్కులు అయితే ఇంక్రీజ్ అయితే అవుతాయన్నమాట. సో అవి కూడా మనకి 5 to 10 marks కూడా యాడ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో మినిమంలో మినిమం మనకి 5 మార్క్స్ వరకు కూడా యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఏ ఒక 5 షిఫ్ట్ల వాళ్ళకి, అంటే 5 షిఫ్ట్లు అందరికీ అండి, ఓకేనా? ఆ 5 షిఫ్ట్లు ఎంతమంది స్టూడెంట్స్ రాస్తారో వాళ్ళందరూ కూడా యాడ్ అయితే అవుతాయి అనమాట. సో ఏ షిఫ్ట్లో ఉన్న వాళ్ళకి మనకి మార్క్స్ అనేవి యాడ్ అవుతాయని చెప్పేసి క్లారిటీగా డిస్కస్ చేసుకోబోతున్నాము. సో దీంతో పాటు మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే కనిపిస్తున్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. ఇక లేట్ టాపిక్ అయితే వెళ్ళిపోదాం. సో అందుకని ముందు ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దాంతోపాటు లైక్ చేయండి. అందరూ వీడియో లైక్ చేస్తే మనకి మరింత మోటివేషన్ అయితే వస్తుంది కాబట్టి సో ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకునే టాపిక్ అయితే వెళ్ళిపోదాం. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి 5 షిఫ్ట్లు అన్నాను కదా. సో 5 షిఫ్ట్లు ఏంటని చూసుకున్నట్లయితే ముందుగా ఫుల్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వచ్చేసరికి మనకి 23rd shift అండి. 23rd shift అనేవి చాలా హార్డ్గా అయితే జరిగాయి. 23rd shift జరిగిన మార్నింగ్ కానివ్వండి, ఓకే, ఆఫ్టర్నూన్ కానివ్వండి, షిఫ్ట్లు అయితే చాలా హార్డ్గా అయితే వచ్చాయన్నమాట. స్టూడెంట్స్ అయితే మాత్రం ఏకంగా ఇంకా ఏడు చేశారని చెప్పాలి. సో అట్లా ఆ లెవెల్ అయితే మనకి రిలీజ్ చేశారనమాట 23rd రోజు వచ్చేసరికి. సో 23rd రోజు ఎవరైతే మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ షిఫ్ట్ ఎగ్జామ్స్ రాశారో సో వాళ్ళందరూ కూడా మార్క్స్ అయితే పక్క ఇంక్రీజ్ చేస్తారనమాట. సో వాళ్ళకి మినిమం మనకి ఒక 3 to 5 marks అనేవి లెక్కనట్లయితే మార్నింగ్ షిఫ్ట్ ఇంకా హార్డ్గా వచ్చినారు కాబట్టి సో మనకి 5 to 10 marks వరకు కూడా యాడ్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంతో పాటు మనకి 26th రోజునండి, 26th రోజున కూడా మనకి ఎగ్జాక్ట్గా సేమ్ ప్యాటర్న్ అయితే ఫాలో అయింది. 26th రోజు కూడా మనకి మార్నింగ్ ఇంకా ఆఫ్టర్నూన్ షిఫ్ట్లోని ఎగ్జామినేషన్ పేపర్ అనేది చాలా టఫ్గా అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో వాళ్ళకు కూడా మనకి మార్కులు అయితే యాడ్ చేస్తారనమాట. దాంతోపాటు మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు కూడా యాడ్ చేస్తారు, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వాళ్ళు కూడా మనకి మార్క్స్ అనేవి పక్కా 100% అయితే యాడ్ చేస్తారనమాట. సో మీరు చెక్అవుట్ చేసుకోండి. కావాలంటే మీరు రిజల్ట్స్ రిలీజ్ చేసిన తర్వాత ఈ షిఫ్ట్ వాళ్ళకి అయితే ఖచ్చితంగా అయితే రిజల్ట్స్ మనకి యాడ్ చేస్తారు. దాంతోపాటు మనకి 27th రోజున, ఓకే, నేను గత వీడియోస్లో అయితే మాట మాట్లాడు 27th రోజున, బట్ మనకి పేపర్ అనాలిసిస్ సంబంధించి డేటా చూసుకున్నట్లయితే 27th రోజున నిజంగానే మనకి హార్డ్ షిఫ్ట్ అయితే వచ్చిందనమాట. 27th రోజున అయితే నిజంగా మనకి మార్నింగ్ షిఫ్ట్ మాత్రమే జరిగిందనమాట. ఈ 27th రోజున జరిగిన మార్నింగ్ షిఫ్ట్ అనేది పక్కా మనకి 100% అయితే మార్క్స్ అయితే ఇంక్రీజ్ చేస్తారనమాట. వాళ్ళకు కూడా మనకి మార్క్స్ అనేవి నార్మల్ అయితే ఇంక్రీజ్ అయితే అవుతాయి. సో మిగిలిన షిఫ్ట్ వాళ్ళకి యాడ్ అవ్వచ్చు, యాడ్ అవ్వకపోవచ్చు. అసలు ఈజీ షిఫ్ట్ అంటూ ఏం లేవు కాబట్టి ఈజీ షిఫ్ట్ అనేది ఒక షిఫ్ట్ అయితే వచ్చిందనమాట. సో అది మనకి పేపర్ డిస్కషన్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వాళ్ళకి ఏమైనా 1-2 మార్కులు తగ్గే అవకాశం అయితే ఉంది తప్పిస్తే, సో ఇప్పుడు నేను చెప్పిన షిఫ్ట్ వాళ్ళకి మార్క్స్ అయితే ఇంక్రీజ్ అవుతాయి. సో మిగిలిన షిఫ్ట్ వాళ్ళకి 1-2 మార్కులు అయితే ఇంక్రీజ్ అవుతాయి అనమాట. వీళ్ళకి మాత్రం 5 మార్క్స్ వరకు కూడా ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే 10 మార్క్స్ కూడా కొన్ని రేర్ షిఫ్ట్ అంటే ఏదో ఒక 2 షిఫ్ట్లకి అయితే మనకి యాడ్ అయితే చేస్తారనమాట. సో 5 మార్క్స్ కూడా, అదే 5 to 10 marks కూడా మనకి యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది.
దీంతో పాటు మిగిలిన షిఫ్ట్ వాళ్ళకైతే మాత్రం మోడరేట్గా ఉంది కాబట్టి వాళ్ళకి మైనస్ చేయరు. ఓకేనా? మైనస్ అయితే చేయరనమాట. చేస్తే ఒక షిఫ్ట్ ఒకటి రెండు షిఫ్ట్లు అయితే మాత్రం కొంచెం ఈజీగా వచ్చాయని చెప్పారు. కొంచెం ఈజీ అంటే మరీ ఈజీ కాదు, కెమిస్ట్రీ ఫిజిక్స్ కొంచెం ఈజీగా వచ్చాయి, మ్యాథ్స్ మోడరేట్గా వచ్చిందని చెప్పారనమాట. సో వాళ్ళకి 1 నుంచి 2 మార్కులు మాత్రమే మైనస్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఓకేనా? సో మీరు ఏ షిఫ్ట్ ఎగ్జామ్ రాసారో అది కామెంట్ సెక్షన్కి కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను అనమాట. మీరు ఏ షిఫ్ట్ రాసారో మీకు ఎన్ని మార్కులు వచ్చాయని కామెంట్ చేసినట్లయితే ఆ షిఫ్ట్లోని మీకు ఫైనల్గా ఫైనలైజ్డ్ మార్క్స్ ఎన్ని వస్తాయి, ఓకే? సో ఫైనలైజ్డ్గా మీకు ఎన్ని మార్కులు వస్తాయని చెప్పేసి నేను మీకు రిప్లై కామెంట్ అయితే ఇస్తాను అనమాట. సో ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే అట్లాగే కామెంట్ కూడా చేయండి. Thank you friends, bye.